Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే UIDAI చైర్పర్సన్గా నీలకంఠ మిశ్రా అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే, ఆధార్ కార్డును ఇష్యూ చేసే సంస్థ Unique Identification Authority of India అని చెప్పేసి అంటామండి. దానికి టెంపరీగా తాత్కాలిక చైర్పర్సన్గా నీలకంఠ మిశ్రా అనే ఒక వ్యక్తి నియామకం జరిగింది. సో ఆయన పేరు గుర్తుంచుకోండి. సో మనకి నీలకంఠ మిశ్రా అని చెప్పేసి అంటామండి. ఆయన పేరు వచ్చేసరికి నీలకంఠ మిశ్రా అనే వ్యక్తి నియమితులయ్యారు తాత్కాలిక చైర్పర్సన్గా అనే పాయింట్ గుర్తుంచుకోండి. సో జనరల్గా పార్ట్ టైమ్గా అండి, పార్ట్ టైమ్గా చైర్పర్సన్గా ఇతన్ని నియమించడం జరిగింది. సో ఈ పేరు గుర్తుంచుకోండి. దీంతో పాటుగా దీని బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దామండి. అసలు Unique Identification Authority of India అంటే ఏంటి, ఇది ఏం చేస్తుంది, దీని ఫౌండర్ ఎవరు, దీని యొక్క CEO ఎవరు, ఇప్పటి వరకు ఆధార్ కార్డు పొందినటువంటి వ్యక్తులు మన భారతదేశంలో ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి ఇలాంటి విషయాలను తరచుగా ఎగ్జామ్లో 1 or 2 bits అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా అసలు ఆధార్ కార్డులో మొత్తం ఎన్ని డిజిట్స్ ఉంటాయని కూడా కొన్ని కొన్ని ఎగ్జామ్లు అడిగారండి. మనం సిల్లిగా తీసుకుంటాం, ఆధార్ కార్డులో ఎన్ని డిజిట్స్ అని అడిగిన సందర్భాలు ఉన్నాయండి. పాన్ కార్డులో ఎన్ని డిజిట్స్ అని చెప్పేసి. అదేవిధంగా రీసెంట్గా మనకి ఏదైతే మనకి Ayushman Bharat digital account health accounts అని చెప్పేసి ఇస్తున్నారండి, దాంట్లో ఎన్ని డిజిట్స్ ఉన్నాయి అని ఇలా ఎగ్జామ్లు అడుగుతా ఉన్నారు. సో ఇలాంటివి ఏమైనా చూద్దాం. సో ఇక్కడ మనకి Unique Identification Authority of India అని చెప్పేసి దీని ఫుల్ ఫామ్ అండి, Unique Identification Authority of India అని చెప్పేసి అంటాము. 2009 జనవరి 28వ తారీఖున దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఫౌండర్ ఎవరు సార్ అంటే నందన్ నిలేకని అని చెప్పేసి కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి. అతను దీనికి ఫౌండర్గా ఉండడం జరిగింది. ప్రజెంట్ ఈ యొక్క యూనిక్ ఐడెంటిఫికేషన్ అథారిటీకి సీఈఓగా ఎవరున్నారు సార్ అంటే మనకి సౌరభ్ గార్గ్ అనే వ్యక్తి ఉన్నారండి. ఇతను ఒక ఐఏఎస్ ఆఫీసర్ అండి. సో మనకి సౌరభ్ గార్గ్ అనే వ్యక్తి ఉన్నారు. మరి ప్రజెంట్ చైర్మన్గా ఎవరున్నారు సార్ అంటే ప్రజెంట్ చైర్మన్గా సత్యనారాయణ రాజు అనే వ్యక్తి ఉన్నారండి. ఆ సత్యనారాయణ రాజు ప్లేస్లో ఇతను టెంపరీగా నీలకంఠ మిశ్రా అనే వ్యక్తి అండి, పార్ట్ టైమ్గా ఇతను రావడం జరిగిందండి చైర్పర్సన్గా. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన భారతదేశంలో 136 కోట్ల మందికి అండి, 2023 జనవరి 1 నాటికి 136 కోట్ల మందికి ఆధార్ కార్డును వీళ్ళు ఇష్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ఆధార్ కార్డులో ఎన్ని డిజిట్స్ ఉంటాయి సార్ అంటే మొత్తం 12 డిజిట్స్ ఉంటాయి, గుర్తుంచుకోండి. 12 నంబర్లు ఉంటాయండి. ఓన్లీ నంబర్స్ మాత్రమే ఉంటాయి, ఆల్ఫా న్యూమరిక్ కాదు, ఓన్లీ డిజిట్స్ మాత్రమే ఉంటాయి, గుర్తుంచుకోండి. 12 డిజిట్ ఉంటాయి ఆధార్ కార్డులో. సో ఈ యొక్క Unique Identification Authority of India అనేది ఏ బాడీ అని అడుగుతారండి. It is a statutory body, ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో వీటితో పాటుగా ఎవరైతే మనకి ఇక్కడ నీలకంఠ మిశ్రా సో మనకి తాత్కాలిక చైర్పర్సన్గా వచ్చారు కాబట్టి పార్ట్ టైం మెంబర్స్గా కూడా ఒక ఇద్దరు వచ్చారండి. వాళ్ళ పేర్లు కూడా మనం గుర్తుంచుకోవాలి. ఎవరు సార్ వాళ్ళ పేర్లు అంటే ఇవి వచ్చరికి నిలేష్ షా అని చెప్పేసి ఇతను కోటక్ మహీంద్రా బ్యాంక్కి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, అంటే చీఫ్ ఆఫీసర్గా పనిచేస్తున్న వ్యక్తి అండి. చీఫ్ ఆఫీసర్గా పనిచేసినటువంటి వ్యక్తి ఎకనామిస్ట్గా. సో ఎవరండి మనకి నిలేష్ షా అని చెప్పేసి అంటాం. అదేవిధంగా మౌజం అని చెప్పేసి ఇతను ఐఐటి ఢిల్లీలో ప్రొఫెసర్గా పనిచేస్తా ఉన్నారండి. వీళ్ళిద్దరూ పార్ట్ టైం మెంబర్స్గా సెలెక్ట్ చేయడం జరిగిందండి. వీళ్ళేమో మెంబర్స్ అండి, మౌజం ఇంకొకసారి వచ్చేసరికి నిలేష్ షా, వీళ్ళు మెంబర్స్. తాత్కాలిక చైర్మన్గా ఎవరు వచ్చారు అంటే నీలకంఠ మిశ్రా. వీళ్ళ ముగ్గురు పేర్లు గుర్తుంచుకోండి. వాటితో పాటుగా అదొక చట్టబద్ధ సంస్థ అని 2009లో ఏర్పాటు చేశారని, మొత్తం 132 కోట్ల మందికి సో ఇప్పటి వరకు 2023 జనవరి 1 వరకు ఆధార్ కార్డులు ఇష్యూ చేశారని చెప్పేసి గుర్తుంచుకోండి. మొత్తం 12 డిజిట్స్ ఉంటాయని కూడా మనం ఆధార్ అంటే గుర్తుంచుకోవాలి. సో ఎవరైతే మనకి సత్యనారాయణ అని చెప్పేసి ఉన్నారంటే చైర్మన్గా, సో అతని ప్లేస్లో టెంపరీగా ఇతను రావడం జరిగిందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క unique identification authority of India ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్? చాలా ఎగ్జామ్లు అడిగారండి. That is information technology ministry కింద పనిచేస్తుందండి, IT ministry కింద పనిచేస్తూ ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జనరిక్ మందులపై ఐఎంఏ ఆందోళన అని చెప్పేసి అంటున్నారండి. సో వైద్యులు తప్పనిసరిగా జనరిక్ మందులనే రాయాలంటూ జాతీయ వైద్య మండలి విధించిన నిబంధనలు ఉపసంహరించాలని చెప్పేసి భారతీయ వైద్యుల సంఘం కోరింది. సో జనరల్గా అండి ఇప్పుడు జనరిక్ మెడిసిన్ యొక్క వాడకం అనేది బాగా పెరిగిపోయిందండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఏం చేస్తుందంటే డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ రాసేటప్పుడు బ్రాండెడ్ మందులతో కాదు, ముందు జనరిక్ మందులను రాయండి, లేకపోతే మీకు జరిమానాలు విధిస్తాము అని చెప్పేసి మనకి జాతీయ వైద్య మండలి వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో దానికి వీళ్ళు వ్యతిరేకిస్తా ఉన్నారు జాతీయ వైద్య సంఘం వాళ్ళు. ఎందుకు అంటే దాంట్లో కొన్న ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి వీళ్ళు అంటా ఉన్నారండి. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ జనరిక్ మందులు వచ్చింది కాబట్టి మనకు ఒక టార్గెట్ గుర్తు రావాలండి. ఏంటి సార్ ఆ టార్గెట్ అంటే 2024 ఎండింగ్ కల్లా సో 10,000 షాపులండి, 10,000 జనరిక్ మందుల షాపులను తీసుకురావాలని చెప్పేసి టార్గెట్గా పెట్టారు. మన నరేంద్ర మోదీ గారు ఆగస్టు 15వ తారీఖున ఈ 10,000 షాపులను 25,000 షాపులుగా చేయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఏ యొక్క కార్యక్రమం కింద అండి PMBJP అని చెప్పేసి PMBJP అంటామండి. ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజన అని చెప్పేసి అంటామండి. ఏమంటాము? ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజన అని చెప్పేసి అంటాము. సో ఇంకొంచెం బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే స్టార్టింగ్లో అండి 2008వ సంవత్సరంలో జస్ట్ జనౌషధి అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చారండి. జనౌషధి అనే కార్యక్రమాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము సో ఎవరైతే పేదవారు ఉంటారో వాళ్ళకి తక్కువ ధరలకే క్వాలిటీ మెడిసిన్ అందించాలనే లక్ష్యంతో దీన్ని తీసుకొచ్చారు. బట్ ఆ తర్వాత నరేంద్ర మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జనౌషధికే పేరు మార్చారండి. ఏమని పేరు మార్చారు సార్ అంటే ప్రధానమంత్రి భారతీయ జనౌషధి యోజనగా పేరు మార్చారు. ఎప్పుడు పేరు మార్చారు సార్ అంటే 2015లో పేరు మార్చారు. ఆ తర్వాత మళ్ళీ మోడీ గవర్నమెంట్ 2016లో ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజనగా పేరు మార్చడం జరిగింది. అందువల్ల 3 ఇయర్స్ బాగా గుర్తుంచుకోండి. స్టార్టింగ్ 2008లో జనౌషధి అని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఆ తర్వాత నరేంద్ర మోదీ గవర్నమెంట్ 2015లో ప్రధానమంత్రి భారతీయ జనౌషధి యోజనగా పేరు మార్చింది. ఆ తర్వాత మళ్ళీ నరేంద్ర మోదీ గవర్నమెంట్ 2016లో ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజనగా పేరు మార్చింది. సో ఇలా పేరు మార్చి 2024 కల్లా 10,000 జనరిక్ మందుల షాపులు పెట్టాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకుంది. వెరీ రీసెంట్గా నరేంద్ర మోదీ గారు ఆగస్టు 15, 2023 తారీఖున 10,000 షాపులు కాదు 25,000 షాపులు మేము పెడతాము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. ఇప్పటి వరకు మన భారతదేశంలో ఎక్కువగా 9,700 జనరిక్ మెడికల్ షాపులు ఉండడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ విషయం తీసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా జనరిక్ మెడికల్ షాపులు ఉన్నటువంటి జిల్లా ఏ జిల్లా సార్ అంటే నంద్యాల జిల్లా అండి. తర్వాత ఏంటి సార్ అంటే గుంటూరు జిల్లా అనేవి ఉండడం జరిగింది. వాటితో పాటుగా మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రంలో పశు జనరిక్ మందుల షాపులు పెట్టారు సార్ అంటే సో that is Andhra Pradesh అండి. ఆంధ్రప్రదేశ్ విజయవాడలో పెట్టడం జరిగింది. ఈ జనరిక్ మందులు ఎవరికి అంటే మనుషులకి అండి, హ్యూమన్స్ మనకి. అట్లా కాకుండా పర్టికులర్గా కూడా పశువులకు కూడా ఏమన్నా డిసీజ్ అలాంటివి వస్తే ఆ మందులను కూడా తక్కువ ధరలకే క్వాలిటీ మెడిసిన్ అందించాలని చెప్పేసి వైఎస్ఆర్ పశు జనరిక్ కేంద్రం అని చెప్పేసి మనకి బందర్ రోడ్డు విజయవాడలో పెట్టడం జరిగింది. దేశంలోనే మొట్టమొదటిదని చెప్పేసి గుర్తుంచుకోండి అది. సో ఇది వచ్చేసరికి మనుషులకు సంబంధించింది, ఈ కాన్సెప్ట్ కూడా గుర్తుంచుకోండి. సో అందువల్ల కొంత ఇబ్బందికరంగా ఇష్యూ నడుస్తూ ఉందండి. సో అందువల్ల మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీని నుంచి. నెక్స్ట్ వన్ చూద్దాము. సో మొదటి ప్రాధాన్యత అమెరికానే అని చెప్పేసి అంటున్నారండి. ఏదైతే భారత పౌరసత్వాన్ని వదులుకొని సో ఏ దేశంలో ఎక్కువగా పౌరసత్వం తీసుకుంటున్నారంటే మన ఇండియన్స్ అమెరికా పౌరసత్వం ఎక్కువగా తీసుకుంటున్నారని చెప్పేసి మనకి విదేశాంగ శాఖ మంత్రి వాళ్ళు లెక్కలు చెప్పడం జరిగిందండి. అంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే మనకి ఏక పౌరసత్వం అండి మన భారతదేశం, ద్వంద్వ పౌరసత్వం లేదు. కొన్ని కొన్ని దేశాల్లో ద్వంద్వ పౌరసత్వం ఉందండి, అమెరికా ఎగ్జాంపుల్. అలాంటిది మన భారతదేశంలో ఏక పౌరసత్వం మాత్రమే ఉంది. సో దీనివల్ల చాలా మంది కూడా మన భారతీయ పౌరసత్వాన్ని వదులుకొని డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ యొక్క పౌరసత్వాన్ని తీసుకుంటున్నారు. అలా తీసుకున్న వాళ్ళల్లో అమెరికా ఎక్కువ, అంటే అమెరికా దేశానికి సంబంధించిన పౌరసత్వాన్ని ఎక్కువగా తీసుకుంటున్నారని చెప్పేసి మనకి విదేశాంగ శాఖ వారు చెప్తా ఉన్నారు. సో అందువల్ల ఈ న్యూస్ రావడం జరిగిందండి. మరి అమెరికా తర్వాత ఏ దేశంలో తీసుకుంటున్నారు అలాంటివన్నీ ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే భారత పౌరసత్వాన్ని వదులుకుంటున్న వారు ఎక్కువగా పెరుగుతున్నారు అని చెప్పేసి అంటున్నారండి. ఫస్ట్ అమెరికా తీసుకుంటున్నారండి పౌరసత్వం, తర్వాత కెనడా, తర్వాత ఆస్ట్రేలియా, తర్వాత యూకే అండి. ఆ మూడు వరుసగా గుర్తుంచుకోండి. ఫస్ట్ వచ్చేసరికి యూఎస్ఏ అమెరికా అండి, second Canada, third Australia, so fourth వచ్చేసరికి యూకే దేశాల్లో ఎక్కువ పౌరసత్వం తీసుకోవడం జరుగుతుంది. సో అదేవిధంగా 2011 నుంచి 2023 మధ్య మొత్తము దగ్గర దగ్గరగా 1.75 కోట్ల మంది అండి, 1.75 కోట్ల మంది మన భారతదేశం యొక్క పౌరసత్వాన్ని వదులుకోవడం జరిగింది అని చెప్పేసి మనకి విదేశాంగ శాఖ మంత్రి వారు ఒక నివేదికను బహిర్గతం చేయడం జరిగిందండి. సో వీటిల్లో భాగంగా మనం చూసినట్టయితే పర్టికులర్గా 2022 అండి, అంటే లాస్ట్ ఇయర్ దగ్గర దగ్గరగా 22.56 లక్షల మంది ఎక్కువగా వదులుకున్నారండి. అంటే 2011 నుంచి 2023 సో జూన్ వరకు అండి, జూన్ వరకు ఈ మధ్య కాలంలో చూసినట్లయితే అంటే అప్రాక్సిమేట్గా ఈ 10 సంవత్సరాల్లో చూసినట్లయితే ఎక్కువగా 2022లో 22.56 లక్షల మంది అండి, అంటే 22,56,000 మంది మన భారతదేశానికి సంబంధించిన పౌరసత్వాన్ని వదులుకోవడం జరిగిందని చెప్పేసి ఈ 10 సంవత్సరాల్లోనే 165 దేశాలలో వాళ్ళు పౌరసత్వాన్ని తీసుకున్నారు అని చెప్పేసి మనకి విదేశాంగ శాఖ వాళ్ళు చెప్పడం జరిగింది. సో అందువల్ల మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి సార్ అంటే ఇక్కడ ఎక్కువగా ఫస్ట్ స్థానం ఏంటి సార్ అంటే America, second Canada, third Australia, fourth UK. ఈ దేశాల్లో ఎక్కువగా పౌరసత్వాన్ని తీసుకుంటున్నారు మన భారతదేశ పౌరసత్వాన్ని వదిలేసి. పర్టికులర్గా ఒక ఇయర్ని మెన్షన్ చేస్తే ఎక్కువగా ఎక్కడ సార్ అంటే 2022 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ గడిచిన 10 సంవత్సరాల్లోనే 165 దేశాలలో పౌరసత్వం తీసుకోవడం జరిగింది భారతదేశం యొక్క పౌరసత్వాన్ని వదిలేసుకొని. ఓకేనండి, రైట్. వెరీ రీసెంట్గా మీ అందరికీ తెలిసిందే అక్షయ్ కుమార్ గారు అండి. సో మన భారత పౌరసత్వాన్ని తీసుకున్నారని చెప్పేసి కరెంట్ అఫైర్స్లో చెప్పడం జరిగింది. ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఎస్, 2050 నాటికి ప్రపంచంలో 100 కోట్ల మందికి కీళ్ల వ్యాధి వస్తుందని చెప్పేసి లాన్సెంట్ పత్రిక అండి, లాన్సెంట్ అధ్యయనంలో వెల్లడి అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. అంతకుముందు కూడా మనం డిస్కస్ చేసామండి. సో షుగర్ పేషెంట్లు షుగర్ వస్తుందని చెప్పేసి ఇలా లాన్సెంట్ వాళ్ళే పబ్లిష్ చేశారని చెప్పేసి మనం డిస్కస్ చేసామండి. ఇది షుగర్ కానివ్వండి, మధుమేహం అండి, లైక్ మధుమేహం ఇలాంటివి ఎక్కువ వస్తాయని చెప్పేసి ఒక డేటా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు కీళ్ల వ్యాధులు అండి. సో ఈ యొక్క కీళ్ల వ్యాధులు కూడా 2050 నాటికి 100 కోట్ల మందికి వస్తాయని చెప్పేసి ఇది ఒక లాన్సెంట్ జనరల్ అని చెప్పేసి అంటారండి. ఇది ఓన్లీ వైద్యానికి సంబంధించిన జనరల్ మాత్రమే ప్రచురిస్తూ ఉంటుంది. ఓన్లీ మెడికల్కి సంబంధించిన విషయాలు మాత్రమే ఇది పబ్లిష్ చేస్తూ ఉంటుంది, గుర్తుంచుకోండి. చాలా ఎగ్జామ్లో కూడా ఈ లాన్సెంట్ పత్రిక దేనికి సంబంధించింది అంటే డిఫెన్స్కి సంబంధించిన ఐటమ్స్ గురించి పబ్లిష్ చేస్తుందా, మెడిసిన్కి సంబంధించిన ఐటమ్ గురించా, లేకపోతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఇది గుర్తుంచుకోండి, లాన్సెంట్ అధ్యయనం అనగానే మీకు మెడికల్ జనరల్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అట్లా 100 కోట్ల మందికి వస్తాయట. సో దీని గురించి ఇంకొంత ఎలాబరేట్గా చూద్దామండి. సో మనకి 30 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళలో దగ్గర దగ్గరగా 15% మంది ఉన్నారంటండి. ఇట్లా అంటే ఒక 30 సంవత్సరాలు దాటిన వాళ్ళ నుంచి ఎక్కువగా ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తున్నాయట. వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా 15% మంది ఉన్నారంట అండి. సో అదేవిధంగా 1990 నుంచి 2020 ఈ మధ్య కాలంలో 200 దేశాలలో సేకరించిన డేటాను ఆధారంగా 1990 నుంచి 2020 మధ్యకాలంలో 200 దేశాల్లో సేకరించిన సమాచారాన్ని ఆధారంగా ఈ రిపోర్టుని ఆరోగ్య గణాంకాల ముదింపు సంస్థ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. ఆరోగ్య గణాంకాల ముదింపు సంస్థ అని చెప్పేసి అమెరికా కేంద్రంగా వాషింగ్టన్ డీసీలో పనిచేస్తూ ఉంటుంది. వీళ్ళు ఈ రిపోర్ట్ చెప్పడం జరిగింది. ఈ రిపోర్ట్ని లాన్సెంట్లో పబ్లిష్ చేయడం జరిగింది. సో ఇది ఒక మెడికల్ జర్నల్ అండి, దాంట్లో పబ్లిష్ చేశారు. సో మామూలుగా రీసెర్చ్ చేసింది ఎవరు? ఆరోగ్య గణాంకాల ముదింపు సంస్థ వాషింగ్టన్ డీసీ వీళ్ళు చేశారు. ఆ యొక్క పబ్లికేషన్ని లాన్సెంట్ పత్రికలో ప్రచురించారు. ఏమని ప్రచురించారు? 2050 కల్లా 100 కోట్ల మందికి కీళ్ళ వ్యాధి వస్తుందట. ప్రస్తుతం ఏంటుంది ప్రజెంట్ సినారియో ఏంటట? ప్రజెంట్ సినారియో 30 సంవత్సరాల అబవ్ ఉన్నవాళ్ళు 15% ఉన్నారట. మరి 1990లో 25.60 కోట్ల మందికి కీళ్ళ వ్యాధులు ఉన్నాయండి.
సో ఓకే, కీళ్ళ నొప్పులు ఉన్నాయి. సో అది 2020 నాటికి 59.60 కోట్లు, అంటే అప్రాక్సిమేట్గా 60 కోట్ల మందికి కీళ్ళ నొప్పులు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఈ యొక్క ఫ్యాక్ట్స్ కూడా గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో తొలి ట్రాన్స్జెండర్గా పీజీ మెడికల్ సీట్ అని చెప్పేసి మనకి తొలి ట్రాన్స్జెండర్కు పీజీ మెడికల్ సీటు అని చెప్పేసి రావడం జరిగిందండి. ఏదైతే మనకి ఈఎస్ఐలో ఎండి ఎమర్జెన్సీ కోర్సులో అవకాశం. సో ఇదేనండి ఏమైనా ట్రాన్స్జెండర్. సో ఇలాంటి ట్రాన్స్జెండర్ మీద ఒక బిట్ట అడుగుతున్నారండి. దేశంలో మొట్టమొదటి మనకి ఏదైతే అంధ మహిళ, అంధ ఐఏఎస్ ఎవరని, సో దేశంలో మొట్టమొదటి ట్రాన్స్జెండర్ ఐఏఎస్ ఎవరని, అదేవిధంగా రీసెంట్గా మనకి నెదర్లాండ్లో మిస్ యూనివర్స్ పోటీలు జరిగినాయండి. దాంట్లో ఒక ట్రాన్స్జెండర్ వార్తల్లోకి రావడం జరిగింది. ఇలాంటివి ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పర్టికులర్గా దీని గురించి మనం ఎక్కువగా ఫోకస్ చేయాలండి. Medical seat, PG medical seat సాధించిందండి. ఇలా తొలిసారిగా సాధించడం అండి. ఇలా ఒక ట్రాన్స్జెండర్ అనేది పీజీ కోర్సులో ఇలా సాధించడం మొట్టమొదటిసారి. సో ఈమె వచ్చేసరికి ఖమ్మం జిల్లా అండి, మన తెలుగు వ్యక్తే, హైదరాబాద్కు సంబంధించి ఖమ్మం జిల్లా అండి. ఖమ్మం జిల్లా అంటే తెలంగాణ అంటే ఖమ్మం జిల్లా. సో ఈ ఖమ్మం జిల్లాకు చెందిన ఆమె పేరు వచ్చేసరికి రుతుపాల్ జాన్ అని చెప్పేసి అంటామండి. ఏంటంటే అది రుతుపాల్ జాన్. సో ఈమె ఒక అనాథ అండి, ఎవరు లేరండి. బట్ అక్కడెక్కడ హాస్టల్లో పెరిగి కష్టపడి చదువుకుందండి. ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత పీజీ కోర్సుల్లో మంచి ర్యాంక్ వచ్చింది. సో అందువల్ల ఆమెకి సీట్ రావడం జరిగిందండి. పేరు గుర్తుంచుకోండి, రుతుపాల్ జాన్. ఇదిగోండి మీరు పిక్లో చూస్తున్నారు, రుతుపాల్ జాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. తెలంగాణ ఖమ్మం డిస్టిక్ మొట్టమొదటి మనకి ట్రాన్స్జెండర్కు PG medical seat, PG medical seat, అది కీ పాయింట్. సో మరి వీటితో పాటుగా ఇటీవల కాలంలో ట్రాన్స్జెండర్స్ వార్తల్లోకి వచ్చారండి. అవి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ మీరు నోట్స్ కూడా రాసుకున్నారు, మీ దగ్గర డేటా ఉంది, ఒకసారి రివిజన్ చేయండి వాటిని. ఏంటి సార్ అంటే అది ఫస్ట్ ట్రాన్స్జెండర్ మిస్ నెదర్లాండ్గా, ఫస్ట్ ట్రాన్స్జెండర్ మిస్ నెదర్లాండ్గా మనకి రిక్కీ వలేరీ కొల్లే అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఈమె నెదర్లాండ్ కంట్రీకి సంబంధించిన ఆమె అని చెప్పేసి మనం లాస్ట్ మంత్ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. సో మనకి ఫస్ట్ ట్రాన్స్జెండర్ మిస్ నెదర్లాండ్గా ఎవరండి? రిక్కీ కొల్లే. అదేవిధంగా ప్రంజల్, సో మనకి ప్రంజల్ పటేల్ అని చెప్పేసి ఈమె భారతదేశంలో మొట్టమొదటి అంద అండి, గుడ్డి అంద మహిళా ఐఏఎస్ అధికారి అండి. ఐఏఎస్ అధికారి మన లాస్ట్ టైం తెలంగాణ ఎగ్జామ్లో ఒక ఎగ్జామ్లో అడిగారండి. సో ఎవరు అని మహారాష్ట్రకి సంబంధించి ప్రంజల్ పటేల్ అని చెప్పేసి ఈమె అందకు సంబంధించి, ట్రాన్స్జెండర్కి సంబంధం లేదండి, జస్ట్ అంధ మహిళ, ప్రీవియస్ అడిగారు కాబట్టి ఇది చెప్పానండి. నెక్స్ట్ ఇంకోటి చూడండి, ఇండియాలోనే మొట్టమొదటి ట్రాన్స్జెండర్ ఐఏఎస్ అండి. ఈమె ఎవరు? అంధ ఐఏఎస్ అండి. అంధ అంటే మనకి కళ్ళు కనపడవండి, బ్లైండ్ ఐఏఎస్. అలా కాకుండా ఇక్కడ మనకి ఐశ్వర్య ప్రధాన్ అని చెప్పేసి ఒడిషా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అండి. First transgender IAS in India. ఈ పేరు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో మనకి ఐశ్వర్య, సో మనకి ప్రధాన్ అని చెప్పేసి అంటామండి.
ఋతుప్రణ ప్రధాన్ అని చెప్పేసి అంటాం. ఒడిశా రాష్ట్రానికి సంబంధించినటువంటి ట్రాన్స్జెండర్, మొట్టమొదటి ట్రాన్స్జెండర్ ఐఏఎస్. అదేవిధంగా మన భారతదేశంలో మొట్టమొదటి ట్రాన్స్జెండర్ పైలట్ అండి, అది విమానాలు నడుపుతారు చూసారా, పైలట్ ఎవరు సార్ అంటే మనకి అదమ్ హ్యారీ అని చెప్పేసి, సో ఈమె పైలట్గా న్యూస్లోకి రావడం జరిగింది. సో ఈ పేర్లు గుర్తుంచుకోండి. ఈ అదమ్ హ్యారీ అయితే మాత్రం ట్రాన్స్జెండర్ పైలట్, ఫస్ట్ ఐఏఎస్ అయితే మహిళా ఐఏఎస్, ట్రాన్స్జెండర్ అయితే మాత్రము ఐశ్వర్య ప్రధాను. సో ఏమైతే బ్లైండ్ ఐఏఎస్. సో మిస్ నెదర్లాండ్గా రిక్కీ కొల్లారి న్యూస్లోకి రావడం జరిగింది. ఇప్పుడు పీజియామా ఋతుపాల్ జాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో హన్సేన్ కుమారుడికే కంబోడియా ప్రధాని పగ్గాలు. ఇది రెండోసారి మనం డిస్కస్ చేయడం, ఆల్రెడీ ఒకసారి డిస్కస్ చేసాం, మళ్ళీ న్యూస్లోకి రావడం జరిగింది. అఫీషియల్గా నిన్న హన్సేన్ అని చెప్పేసి సో ఇతను కంబోడియా దేశానికి సంబంధించిన ప్రధాని అండి. మన ఆసియా ఖండంలోనే ఒక దేశాన్ని ఎక్కువ కాలం పరిపాలించినటువంటి ప్రెసిడెంట్ ఎవరు సార్ అంటే మన ఆసియా ఖండంలోనేనండి, కంబోడియా హన్సెన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దగ్గర దగ్గర 42 సంవత్సరాలు పరిపాలించాడండి ఒక్కడే, 42 ఇయర్స్ ఒక్కడే పరిపాలించడం జరిగింది. సో ఇతను వెళ్తూ వెళ్తూ అధ్యక్షత బాధ్యతలను వాళ్ళ యొక్క కుమారుడు, సో మనకి ఎవరైతే ఉన్నారో అతని పేరు హన్ మన్నెట్స్ అని చెప్పేసి అంటామండి. ఇది ఇతనేనండి హన్ మన్నెట్, ఇతనికి అప్పగించాడు అని చెప్పి చెప్తా ఉన్నాడు. సో అందువల్ల పేర్లు గుర్తుంచుకోండి సరిపోతుంది. ఆసియాలోని అత్యంత ఎక్కువ కాలం పనిచేసిన వ్యక్తి హన్సెన్ అండి. దగ్గర దగ్గరగా 40 నుంచి 42 ఇయర్స్ దాకా చేస్తున్నారండి. సో ఇతని యొక్క కుమారుడే ప్రజెంట్ మనకి హన్ మన్నెట్ అని చెప్పేసి ఇతనండి. సో అది ఒకటి గుర్తుంచుకోండి. కంబోడియా అనగానే మనకు ఒక పాయింట్ గుర్తు రావాలండి. కంబోడియా అనగానే నామ్ఫేమ్ దాని క్యాపిటల్, దాంతోపాటుగా కంబోడియా అనగానే మనకి ఇటీవల కాలంలో మన భారతదేశం ప్రపంచంలో ఎక్కువగా పులులున్న దేశం మన భారతదేశంలో అండి. 75% ఆఫ్ the tigers మన భారతదేశంలో ఉన్నాయి. అయితే మనము కంబోడియాతో టైఅప్ అయ్యి ఎంఓయూ చేసుకొని మనము మన భారతదేశం టైగర్స్ని కంబోడియాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. మనం సౌత్ ఆఫ్రికా నుంచి, నమీబియా నుంచి చీతాస్ తీసుకొచ్చాం కదా, అట్లా మన భారతదేశం నుంచి కంబోడియా పులులను తీసుకుంటుంది. ఆ పాయింట్ గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో పసిఫిక్ లోనికి అణుజలాలు అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే మనకి ఫుకుషిమా అణు విద్యుత్ కేంద్రం అని చెప్పేసి ఉంటుందండి, జపాన్లో ఉంటుందండి. 2011 సునామీ దాటికి సో అది కొంత ఇబ్బందికరమైన వాతావరణం వచ్చి రేడియేషన్ వచ్చి కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉందండి. సో దాన్ని ఆ ఫుకుషిమా అణు విద్యుత్ కేంద్రాన్ని క్లోజ్ చేయాలని చెప్పి జపాన్ భావిస్తూ ఉంది. దాంట్లో భాగంగా అలా క్లోజ్ చేయాలంటే దాంట్లో నుండి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో ఈ స్టోర్ చేసినటువంటి వ్యర్థాలండి, ఇవన్నీ కూడా పసిఫిక్ ఓషన్లో కలిపేస్తాము అని చెప్పి జపాన్ వాళ్ళు అంటున్నారు. అలా కలిపేస్తే మేము ఊరుకోము అని చెప్పేసి చైనా కానివ్వండి, సౌత్ కొరియా కానీ అంటా ఉన్నాయి. సో కానీ యుఎన్ఓకి సంబంధించి IAEA international atomic energy agency వాళ్ళు అయితే మాత్రం వదిలేయచ్చు, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి అంటున్నారండి. కొంచెం ఇది కాంట్రవర్సీగా ఉంది కాబట్టి సో మనకి ఫుకుషిమా అణు విద్యుత్ కేంద్రం ఏ దేశంలో ఉందంటారు? జపాన్. లేకపోతే ఎప్పుడు ఆ ఇయర్ ఇస్తాడండి, అంటే ఇయర్ అడుగుతాడండి, ఏ సంవత్సరం అప్పుడు సునామీ వల్ల ఇది దెబ్బతిన్నది అంటే 2011 అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము.
క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూసినట్లయితే ఇండియన్ ఎయిర్ ఫోర్స్లోనికి చేరిన హెరోన్ మార్క్ 2 డ్రోన్ని ఏ సరిహద్దులో మోహరించనున్నారు అని చెప్పేసి అంటున్నారండి. ఏ సరిహద్దులో మోహరించనున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. That is Pakistan and China, Pakistan and China అండి. సో పాకిస్తాన్ అండ్ చైనా, ఈ చైనా సరిహద్దుల్లో మనకి ఏదైతే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు హెరోన్ మార్క్ 2 అనే యొక్క అటువంటి డ్రోన్స్ని ప్రవేశపెట్టనున్నారు. రైట్. సో ఇవన్నీ ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మనం ఏవైతే ఫ్రీగా మీకు పీడిఎఫ్ రూపంలో ప్రొవైడ్ చేస్తున్నామో, ఏదైతే మీకు వీడియోస్ రూపంలో ప్రొవైడ్ చేస్తున్నామో, ఏదైతే మీరు సండే సండే గ్రాండ్ టెస్టులు రాస్తున్నారో, ఏవైతే రెగ్యులర్ టెస్టులు రాస్తున్నారో, it is enough అండి, it is enough current అఫైర్స్కి సరిపోతాయండి. సో మళ్ళీ మీరు అన్నీ ఇప్పుడు కొత్తవి చదివి ఇబ్బంది పడొద్దండి. ఖచ్చితంగా మీ యొక్క మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకోసం ఏవైతే ఇప్పుడు మన సండే టెస్టులు కానీ ఇవన్నీ కూడా మీ యొక్క ఉద్యోగాన్ని ఆకాంక్షించే మేము క్వశ్చన్ అనేది ఫ్రేమింగ్ చేస్తామన్నాం. ప్రీవియస్ పేపర్ని బేస్ చేసుకొని, సో ప్రీవియస్ పేపర్లో ఏం అడిగారు, ఎలా అడగడానికి ఆస్కారం ఉంటుందో కూడా అనలైటికల్గా మేము చేసే మీకు క్వశ్చన్ పేపర్ అనేది ఫ్రేమ్ చేయడం జరిగింది. సో ఇలాంటి ప్లాట్ఫామ్ని ఉపయోగించుకోండి, ఖచ్చితంగా మీరు మెయిన్స్లో విజయం సాధిస్తారు. So thank you, all the best.